నమస్తే, నేను మీ journalist siddhu. గత కొన్ని రోజుల నుంచి చూసుకుంటే మనకు సోషల్ మీడియాలో rajamouli గారిని తిడుతూ కొంతమంది, సపోర్ట్ చేస్తూ కొంతమంది మనకు కనిపిస్తున్నారు. అసలు ఏమైంది అన్న దాని గురించి క్లుప్తంగా ఒక వీడియో మేము, అంటే నేను భరతవర్ష నుంచి శివ దువ్వాడ గారు మేమిద్దరం కలిసి మాట్లాడడం జరిగింది. క్రిస్టల్ క్లియర్గా మేము మాట్లాడింది ఏంటంటే rajamouli గారిని మనం దూరం చేసుకోవాలా, అసలు ఆయన్ని ఎందుకంత తిడుతున్నారు అనేసి అంతే మాట్లాడడం. బట్ ఆ తర్వాత హిందూ ఎవరైతే హార్డ్ కోర్ హిందూ అనేసి తమను తాము పిలుచుకుంటారు కదా, సో కట్టర్ హిందూస్ అనేసి మనం సోషల్ మీడియాలో చూసుకుంటాం కదా, వాళ్ళ దగ్గర నుంచి సోషల్ మీడియాలో rajamouli గారికి అయితే వ్యతిరేకత అయితే వచ్చేసింది.
విపరీతమైన
ఎందుకు అన్నది కూడా మనం ఈ వీడియోలో మాట్లాడదాము. ఎందుకంటే rajamouli గారు టాలీవుడ్ నుంచి బాలీవుడ్కి, బాలీవుడ్ నుంచి ఏకంగా నేషనల్ లెవెల్కి, ఆ తర్వాత ఇంటర్నేషనల్ లెవెల్ ప్లాట్ఫామ్కి ఎలా వెళ్ళారో మన అందరికీ తెలిసిందే. అందులో భాగంగా ఏదైతే తెలుగులో సినిమాలు తీసే ఆయన బాహుబలి సినిమా ద్వారా అందులో శివలింగాన్ని ఎత్తే సీన్ తీసుకోవచ్చు, లేకపోతే ట్రిపుల్ ఆర్లో హిందూయిజాన్ని అండ్ ఏదైతే రాజమౌ మన rajamouli చూపించిన విధంగా జందం వేసుకుని రామ్ చరణ్ తేజ్ గారు ఇలాంటి అన్ని ఎలివేట్ చేస్తూ నిజంగానే ఈయనకి హిందుత్వ భావాలు ఉన్నాయా అంటే తండ్రి ఎవరైతే విజేంద్ర ప్రసాద్ గారు ఉన్నారో సో ఆయన ఒక రకంగా R S S supporter and R S S కార్యకర్త ఆయన ఎప్పటి నుంచో, అండ్ బీజేపీకి సంబంధించిన రాజ్యసభ కూడా. సో అందులో సో ఇక్కడ ఈయనకు కూడా అలాంటి ఛాయలే ఉన్నాయా అంటే హిందుత్వ భావాలు ఈయనలో ఈయనలో కూడా చాలానే ఉన్నాయి అనేసి చాలామంది అనుకున్నారు. బట్ ఎప్పుడైతే ఈ గ్లిమ్సీ Varanasi కి సంబంధించిన గ్లిమ్సీ లాంచ్ జరుగుతుందో ఇంటర్నేషనల్ లెవెల్లో చాలామంది అంటే మీడియా వాళ్ళు కావచ్చు, లేకపోతే ప్రముఖులు కావచ్చు, వీళ్ళందరూ అక్కడికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత అక్కడ మాట్లాడుతున్న rajamouli ఆయనకన్నా ముందు వాళ్ళ సతీమణి మాట్లాడ అంతకన్నా ముందు వాళ్ళ సతీమణి మాట్లాడారు అండ్ వాళ్ళ నాన్నగారు కూడా మాట్లాడారు, అంటే విజేంద్ర ప్రసాద్ గారు కూడా మాట్లాడారు. సో ఏం మాట్లాడారంటే, నేను నమ్మే ఆంజనేయ స్వామి ఈ ఈవెంట్ని వెనకాల నుండి నడిపించారు అనేసి. సో దాని తర్వాత ఏదైతే మైక్ తీసుకోవడము, rajamouli చేతిలోకి ఏదైతే మైక్ వచ్చిందో ఆయన ఆ మైక్ తీసుకొని ఇంకో మాట మాట్లాడింది అనమాట. అంటే మా నాన్నగారు ఆంజనేయ స్వామిని సపోర్ట్ చేస్తూ, ఆంజనేయ స్వామి భక్తులు కాబట్టి అలా సపోర్ట్ చేస్తూ మాట్లాడారు, బట్ నేను మాత్రం నాస్తికుణ్ణి, నేను నాస్తికుణ్ణి కాబట్టి నేను దేవుళ్ళని నమ్మను అండ్ ఆంజనేయ స్వామి సపోర్ట్ చేశారు అనేసి మా నాన్నగారు అన్నారు, బట్ ఇక్కడ నాకు ఆంజనేయ స్వామి సపోర్ట్ చేయలేదు అనేసి మాట్లాడడం జరిగింది. ఇదే విషయం పైన యావత్ భారతదేశంలోని హిందువులు అప్పటి వరకు ఎవరైతే rajamouli గారిని అంటే బాలీవుడ్ లెవెల్ కావచ్చు, లేకపోతే ఇంటర్నేషనల్ లెవెల్లో కావచ్చు, హిందూయిజాన్ని సనాతన ధర్మాన్ని అక్కడ అంత పెద్ద ప్లాట్ఫామ్లో చూపెట్టారనేసి పొగిడిన నోర్లే ఇప్పుడు ఆయన్ని తిట్టుకుంటున్నారన్నమాట. ఎందుకంటే అందుకు కారణం ఇది, ఆంజనేయ స్వామి వారిని తక్కువ చేసి మాట్లాడినరు అనేసి, లేకపోతే ఆంజనేయ స్వామి నమ్మకం లేదు మేము నాస్తికులం అనేసి ఏదైతే మాట్లాడారో అది చాలామందికి హర్ట్ అయిందన్నమాట. ఎందుకు హర్ట్ అయిందో కూడా మనం మాట్లాడుకుందాము. ఇక్కడ ఆంజనేయ స్వామి పైన ఆయన క్లియర్గా అంటే నాకు నమ్మకం లేదు అనేసి చెప్పలేదు, ఏదో చిన్న పిల్లాడు అలిగినట్టు సో నేను నాస్తికుడిని అంటే ఆయన నాస్తికుడే కావచ్చు, బట్ ఈయన వల్ల అంత డేంజర్ అయితే సమాజానికి లేదు. ఎలా అయితే లెఫ్ట్ సినిమాలు లేకపోతే కొంత కొంతమంది ఈ బాలీవుడ్ మాఫియా తీసే సినిమాలు ఉంటాయి కదా, అందులో పాకిస్తాన్ని సపోర్ట్ చేసేటట్టు, లేకపోతే లెఫ్ట్ ఈ నక్సలైట్లు కావచ్చు, లేకపోతే ఇంకేదైనా ఉగ్రవాదులకు సపోర్ట్ చేసే సినిమాలు ఇంతకుముందు చాలానే వచ్చాయి. అలాంటి ఒక్క సినిమా కూడా rajamouli ఫీల్డ్ నుంచి, rajamouli క్రియేషన్స్ నుంచి ఇప్పటిదాకా రాలేదు. సో మనం కంపారిజన్ చేసుకోవచ్చు. నాస్తికుడు అయినా కూడా ఆయన ద్వారా హిందుత్వానికి సంబంధించిన ప్రమోషన్స్ కావచ్చు, హిందుత్వాన్ని ఎలివేట్ చేసే సీన్స్ కావచ్చు, ఇంత మంచి డైరెక్టర్ని శ్రీరాముల వారే, శ్రీ ఆంజనేయ స్వామి వారే నిజంగా ఈయన్ని ఇక్కడ ఇండస్ట్రీలోకి రప్పించి ఆ తర్వాత ఈయన ద్వారానే ఎలివేట్ చేసుకుంటున్నారు అనేసి మనం అనుకోవచ్చు కదా. సరే, అక్కడ ఇంటర్నేషనల్ లెవెల్లో ఆయన అలా మాట్లాడి ఉండకపోవాల్సింది, ఎందుకంటే ఇంటర్నేషనల్ లెవెల్లో చాలామంది వస్తారు. సో వాళ్ళందరి దృష్టిలో కూడా అంటే ఒక నాస్తికుడు ఇలాంటి సినిమాలు తీశాడు అంటే భారతదేశంలో పుట్టిన వాళ్ళు కూడా నాస్తికులుగా ఉంటారు అనేసి ఒక మెసేజ్ వెళ్తుంది కాబట్టి, బట్ దాన్ని కాస్త పక్కన పెట్టేద్దాము. ఏదైతే rajamouli గారిని మనము ఏదో తిడుతూ లేకపోతే ఆయన్ని మీ సినిమాల్ని బాయ్కాట్ చేస్తున్నాము అనేసి ఇలాంటివన్నీ చేసేసరికి నెక్స్ట్ లెవెల్లో ఎలా అయిపోతుంది అంటే అదే rajamouli గారు లెఫ్ట్కి సంబంధించిన సినిమాలు కావచ్చు, లేకపోతే ఇంకేదో ఎవరికో సపోర్ట్ చేస్తూ అలాంటి సినిమాలు తీస్తే అవి మనకు లాభమా, మన భారతదేశానికి లాభమా? ఇప్పటిదాకా ఆయన ఏవైతే సినిమాలు తీశాడో దానివల్ల భారతదేశ చరిత్ర, భారతదేశ సనాతన ధర్మం గురించి ఎలివేట్ చేశారు. సో ఆయనే కనుక రాంగ్ ట్రాప్లో పడితే, అంటే మన వాళ్ళ వల్లనే ఆయన ర్యాంక్ ట్రాప్లో వెళ్తే కనుక అది మనకే నష్టం. ఇదొక్కటి మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. అండ్ నేను ఇక్కడ rajamouli గారిని ఏమనకండి అనేసి మాత్రం నేను చెప్పట్లేదు, because చెప్పే విధానం, విధి విధానం కూడా ఒకటి ఉంటుంది, దాన్ని పట్టుకొని మాత్రమే మీరు మాట్లాడండి అనేసి మాత్రం నేను చెప్తున్నాను. అండ్ ఓవరాల్గా rajamouli గారు మరీ అంత ఆయన్ని తీసి పడేసి లేకపోతే ఆయన్ని బాయ్కాట్ చేస్తాము, నీ సినిమాని నడవనీయము అని చెప్పేంత తక్కువ కూడా కాదు.